నాకు చాలా హ్యాపీగా ఉంది. డే 1 డైట్ ఒక్కరోజు చేసిన వాళ్ళే హాఫ్ కేజీ వెయిట్ లాస్ తగ్గామని చెప్పి అప్డేట్ చేస్తూ ఉన్నారు. అండ్ డే 2 వీడియో కింద కమెంట్స్ కూడా చేస్తూ ఉన్నారు. సో మీరు అలా ప్రతిరోజు డైట్ ఫాలో అయ్యి మీరు ఎంత వెయిట్ లాస్ అయ్యారు అనేది మీరు కమెంట్ సెక్షన్లో షేర్ చేస్తే మిగిలిన వాళ్ళకి మీరు ఒక మోటివేషన్ లాగా, ఇన్స్పిరేషన్ లాగా అవుతారు. సో డెఫినెట్గా వీడియో స్టార్ట్ చేసే ముందు, చూసే ముందు లైక్ చేసి కమెంట్ చేయండి, మీకు డే 1 ఆ రోజు ముందు రోజు డైట్ ఎలా ఉంది, ఏమనిపిస్తుంది, ఏంటి అనేది. సో ఆ కమెంట్స్ అన్నీ చూసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అవి నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్ చేస్తాను అనమాట. సో that క్లియర్గా ఉంటాయి, డీటెయిల్డ్గా ఉంటాయి వీడియోస్ అన్నీ కూడా. అంటే ఫ్యూచర్లో ఎవరైనా చేయాలనుకున్నా ఇదొక గైడెన్స్ లాగా ఉంటుందని నా ఉద్దేశం అనమాట. సో నిన్న వీడియోలో మీ కమెంట్స్ చూస్తే చాలామంది Zumba aerobics online class details share చేయమని అడుగుతున్నారు, పర్సనల్గా కూడా అడుగుతున్నారు. సో నేను ఆ డీటెయిల్స్ అన్నీ షేర్ చేస్తాను. నేను జుంబా ఏరోబిక్స్ నేను బయట వేరే వాళ్ళ దగ్గర తీసుకోవట్లేదు ఆన్లైన్ క్లాస్, నేను మోహన్ దగ్గరే తీసుకుంటున్నా. మన మోహన్ మీ అందరికీ తెలుసు కదా, మన ఫుడ్ కోర్ట్లోనే ఉంటాడు. సో తనే చెప్తున్నాడు. అండ్ మోహన్ జుంబా ఏరోబిక్సే కాదు, డాన్స్, ఈవెంట్స్ ఇవన్నీ చేస్తాడు కాబట్టి నాకు 2 డేస్ నుంచి తను దొరకట్లేదు అనమాట. నేను మీతో వీడియో షేర్ చేద్దామంటే తను కొంచెం బిజీగా ఉన్నాడు. ఈరోజు ఈవినింగ్ వీడియో తీద్దాం అక్క అని చెప్పాడు. సో ఈరోజు నేను తనతోటి జుంబా ఏరోబిక్స్ గురించి, దానివల్ల వెయిట్ లాస్ ఎలా అవుతారు, ఫీ డీటెయిల్స్ ఏంటి, అసలు డీటెయిల్స్ మొత్తం నేను తనతోటే చెప్పేస్తాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే అది సగం సగం అవుతుంది. తనతోనే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేపిస్తే మీకు ఎవరెవరైతే మా వల్ల కాదు, మేము డైట్ చేయలేము, నోరు కట్టుకుని ఉండలేము అనుకున్న వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు ఫిజికల్ యాక్టివిటీ, పిల్లలకి కూడా చాలా యాక్టివిటీ ఇంపార్టెంట్ కాబట్టి మీ అందరికీ యూస్ఫుల్ అయ్యేలాగా నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ రేపు షేర్ చేస్తాను. అది నేను సెపరేట్ వీడియో షేర్ చేస్తాను. సో that చాలామందికి డైట్ చేయలేని వాళ్ళకైనా జుంబా ఏరోబిక్స్ వల్ల మనము వెయిట్ లాస్ అవ్వచ్చు అండ్ బాడీ మంచి షేప్ వస్తుంది, స్వెట్ వస్తుంది అనమాట. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇంచ్ లాస్ ఉంటుంది. సో అది యూస్ఫుల్ వీడియో కాబట్టి సెపరేట్గా షేర్ చేస్తాను. సో అది ఈ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి కాబట్టి నేను డే 3లో నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తుంది కూడా ఆ వాయిస్ కట్ డౌన్ చేసి నేను ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఇదన్నమాట మీ కమెంట్స్ గురించి. అండ్ ఎవరెవరు డైట్ చేస్తున్నారో మీరు ప్రతిరోజు అకౌంటబిలిటీ ఉండాలి కాబట్టి కమెంట్ సెక్షన్లో ఎంత ఏం తిన్నారు, ఎలా తిన్నారు, డైజెషన్ ఎలా ఉంటుంది, ఏమైనా ప్రాబ్లం అవుతుందా, ఫుడ్ సరిపోతుందా, ఎక్కువ అవుతుందా అనేది కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో నాకైతే ఈరోజు థర్డ్ డే డైట్ అనమాట. అండ్ నేను వెయిట్ తగ్గట్లేదని నాకు చాలా అంటే ఉందన్నమాట, డిఫరెన్స్ లేదు. ఎందుకు అనే దానికి కూడా రీజన్ ఏంటంటే నేను ఫస్ట్ డే డైట్ స్టార్ట్ చేసినప్పుడు నేను పీరియడ్స్లో ఉన్నా. బట్ పీరియడ్స్లో ఉన్నా కూడా మనము హెల్తీగా తింటున్నప్పుడు ఇది చెయ్యకూడదు అనేం ఉండదు. మన బాడీ తత్వం మనకు తెలుస్తుంది. మనం పీరియడ్స్లో ఉన్నప్పుడు మనకి నీరసంగా ఉంటుందా, మనకి యాక్టివ్గా ఉంటామా అని. సో నేను యాక్టివ్గానే ఉంటాను కాబట్టి స్టార్ట్ చేసా. బట్ పీరియడ్స్లో అందరికీ తెలిసిందే, పీరియడ్స్లో ఉంటే వెయిట్ అనేది పెరుగుతాం కానీ తగ్గమన్నమాట.
Good morning friends.
ఈరోజు థర్డ్ డే. ఈరోజు చాలా చలిగా ఉంది, బద్ధకంగా ఉంది, నిద్ర లేవబుద్ధి కాలేదు. సో ఈరోజు morning hot water and morning drink ఒక 10-15 మినిట్స్ తర్వాత తీసుకుంటా. బ్రేక్ఫాస్ట్ చాలా సింపుల్, ఒక 2 ఎగ్స్ లేదా ఒక ఆమ్లెట్, ఒక యాపిల్, ఒక ఫ్రూట్ ఏమైనా తీసుకుందాం అనుకుంటున్నా. And after that green tea. Every meal తర్వాత హాఫ్ అన్ అవర్ హాఫ్ అన్ అవర్కి గ్రీన్ టీ తీసుకోండి. లేదు నా వల్ల కాదు నేను గ్రీన్ టీ తాగలేకపోతున్నా అంటే మంచి హాట్ వాటర్ తీసుకుని సిప్ చేసుకుంటూ కూర్చొని తాగండి. అది చాలా మంచిది ఫ్యాట్ లాస్ అవ్వడానికి, వెయిట్ లాస్ అవ్వడానికి. అండ్ ఒక 3 లీటర్స్ వాటర్ కంపల్సరీ తీసుకోండి. సో నాకు ఈరోజు కొంచెం స్వెల్లింగ్ అది ఉందన్నమాట, ముఖం వాసింది ఎక్కువ నిద్రపోవడం వల్ల. తక్కువ నిద్ర ఉన్నా ఇలానే ఉంటుంది, ఎక్కువ నిద్ర ఉన్నా ఇలానే ఉంటుంది. ఈరోజు చాలా సింపుల్, నేను మీకు ఎండింగ్ వరకు మొత్తం అన్నీ చూపిస్తాను. నైట్ పడుకునే ముందు తీసుకునే బెడ్ డ్రింక్, నైట్ డ్రింక్ చాలా చాలా ఇంపార్టెంట్. లెమన్ కొంచెం ఎక్కువగానే యూస్ చేయండి. వింటర్ కదా, లెమన్ యూస్ చేస్తే జలుబు దగ్గులు వస్తాయి, అలా ఏమనుకోవద్దు. నేను హాట్ వాటర్లో లెమన్ పిండుకొని తాగుతున్నా. అది మనకి స్కిన్, మనము డైట్ చేస్తున్నప్పుడు స్కిన్ చాలా డల్ అయిపోతుందని చాలా అనుకుంటారు, బట్ కొల్లాజెన్ ప్రొడక్షన్కి లెమన్ తీసుకుంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో అది నేను స్కిన్ కేర్ వీడియో చేసినప్పుడు ఎలా యూజ్ అవుతుంది అనేది కూడా షేర్ చేస్తాను. ఈరోజు మార్నింగ్ డ్రింక్లోకి ఇది ఆమ్లా అండ్ కరివేపాకుతో మనము క్యూబ్స్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు సీజన్ కాబట్టి ఆమ్లా ఎక్కువ వస్తుంది కదా, డైరెక్ట్ ఒక ఉసిరికాయ కొంచెం కరివేపాకు తీసుకుని మిక్సీ పట్టేసుకుని అయినా సరే మీరు అందులో జ్యూస్ లాగా చేసుకుని తాగేయచ్చు. నా దగ్గర క్యూబ్స్ ఉన్నాయి కాబట్టి నేను అవి యూజ్ చేస్తున్నాను.
ఈరోజు మార్నింగ్ డ్రింక్ నేను లేవగానే ఫస్ట్ ఒక కప్పు హాట్ వాటర్ తాగేసాను. ఆ తర్వాత ఒక 15 to 20 minutes తర్వాత నేను మార్నింగ్ డ్రింక్ తీసుకుంటున్నా. ఇది ఆమ్లా అలానే కరివేపాకు. సో ఆమ్లా ఇప్పుడు సీజన్, చలికాలం వస్తే ఆమ్లా, అలానే కాదులేండి ఇయర్ మొత్తం దొరుకుతుంది. బట్ ఆమ్లా వెయిట్ లాస్కి ఎంత మంచిదంటే వెయిట్ లాస్ అనే కాదు, హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. అలానే హెయిర్ ఫాల్తో ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళకి కూడా చాలా మంచిది. ఇది వెయిట్ లాస్కి ఎలా అంటే మనకి మెటబాలిజంని బూస్ట్ చేస్తుంది అనమాట. And vitamin C, fibre rich ఉంటుంది కాబట్టి డైజెషన్ చాలా బాగుంటుంది. అలానే హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేస్తూ హెయిర్ ఫాలికల్స్ని స్ట్రెంగ్తెన్ చేస్తుంది. అండ్ కొల్లాజెన్ ఉంటుంది, కొల్లాజెన్ మనకి మంచిగా ఉంటుంది, ఐరన్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. సో దానివల్ల హెయిర్ ఫాల్ కంట్రోల్ అయ్యి హెయిర్కి మంచి షైన్ వస్తుంది అనమాట. వెయిట్ లాస్లో ఉన్నప్పుడు చాలామంది హెయిర్ ఫాల్ అవుతుంది, స్కిన్ అసలు గ్లో పోతుంది అనుకుంటారు. మనం ప్రోటీన్ కరెక్ట్గా తీసుకుని, మనం ఫైబర్ కరెక్ట్గా తీసుకుని, అన్ని వైటమిన్స్ మినరల్స్ ఉండేలాగా చూసుకుని, ఎలాంటి సప్లిమెంట్స్ లేకుండా తీసుకుంటే మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు, ఇంకా స్కిన్ గ్లో అవుతుంది అనమాట.
జుంబా ఏరోబిక్స్ చేస్తే స్వెట్ బయటకు వస్తే మంచి మన ఫేస్ ఎంత మంచి గ్లో అవుతుందో స్కిన్. ఇది నాకు మోహన్ చెప్పాడనమాట. తనతోటి నేను ఈవినింగ్ వీడియో చేసినప్పుడు షేర్ చేస్తాను. సో మార్నింగ్ డ్రింక్ అయిపోయింది కదా, ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్లోకి చెప్పా కదా ఈరోజు నాకు చాలా సింపుల్గా తినాలని ఉంది అండ్ మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలని ఉంది. సింపుల్గా తిన్నా ఈజీగా తిన్నా అన్నీ అందేలాగా చూసుకోవాలి. సో ఈజీగా చేసుకునేటట్టు. మీకు ఎవరికైనా ఇబ్బందిగా అనిపిస్తుందా డైట్ చేసుకుని మన కోసం ఫుడ్ తినడము అండ్ పిల్లలకి సెపరేట్గా కుక్ చేయడము, హస్బెండ్కి ఇంట్లో వాళ్ళకి పెద్దవాళ్ళు ఉంటారు కదా, అత్తయ్య మామయ్య ఇంక ఇంట్లో వాళ్ళు, అలాంటి వాళ్ళకి కుక్ చేయడానికి ఇబ్బందిగా అనిపిస్తుందా అనేది కూడా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో నేను కొంచెం ఈజీగా అయిపోయి షేర్ చేస్తాను. సెపరేట్గా టైం స్పెండ్ చేసి ఎక్కువ కటింగ్స్ అలా లేకుండా ఉండేలాగా ట్రై చేస్తా. లేదు స్వాతి గారు బాగానే ఉంది, మీరు ఎలా చెప్పాలనుకుంటున్నారో అలా చూపించండి అని అనుకుంటే ఓకే, ఎలాంటి చేంజెస్ చేయకుండా నేను ఎలా అనుకుంటే అలా షేర్ చేస్తాను. బట్ మీకు ఇబ్బందిగా ఉందంటే మాత్రం నాకు తెలిసేలాగా ఒక చిన్న కమెంట్ అయినా పెట్టండి. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ చాలా సింపుల్ బట్ కానీ చాలా హెల్దీ. అదేంటంటే స్క్రాంబుల్ ఎగ్. మీరు బాయిల్డ్ ఎగ్ తినగలరంటే బాయిల్డ్ ఎగ్స్ ఒక 2 తీసుకోండి. నాకు బాయిల్డ్ ఎగ్ నా వల్ల కాదు, తినలేను అలాగూ, అందుకే నేను స్క్రాంబుల్డ్ ఎగ్ అయితే రోజుకి 3 పూటలు తినమన్నా తింటా అనమాట. సింపుల్, కొంచెం ఆలివ్ ఆయిల్ వేసాను, అలానే దానిలో 2 ఎగ్స్ వేసాను, కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్ ఫ్రెష్గా దంచి వేసుకున్నా అండ్ ఒక యాపిల్ తీసుకున్నా ఫైబర్ కోసం, అలానే గ్రీన్ టీ. సో ఇది కంప్లీట్ మీల్ అనమాట. పిల్లలకైనా మీరు బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీలు దోశలు అవి ఇవి పెట్టే బదులు రోజు ఇదే పెట్టండి. ఎగ్, బాయిల్డ్ ఎగ్ పెట్టండి దాని ప్లేస్లో, లేదంటే స్క్రాంబుల్డ్ ఎగ్, లేదంటే ఒక ఆమ్లెట్, డిఫరెంట్ డిఫరెంట్గా ఎగ్ తోటే అలా చేసి పెట్టచ్చు. బట్ ఒక యాపిల్, ఎగ్, గ్రీన్ టీ, ఇది అసలు ఈ మంచి బ్రేక్ఫాస్ట్ అనమాట. అండ్ చాలా ఈజీ, ఖర్చు తక్కువ, అలానే ఈజీగా టైం ఎక్కువ స్పెండ్ చేయకుండా కూడా చేసేయచ్చు అనమాట. సో నా యాపిల్లో ఒకటి ఈ డుమ్గాడికి ఇచ్చాను. వీడు ఒకడు ఉంటాడనమాట. ఎవరికైనా వీడియోస్లో డుమ్గాడు ప్రతి దానిలో ఉంటుంటే మీకు విసుగు అనిపిస్తే ఏమనుకోకండి, ఎందుకంటే వాడు నేను ఎక్కడుంటే అక్కడ, ఒకవేళ నేను వాయిస్ ఓవర్ చెప్తున్నానంటే నేను డోర్ పెడితే నేను బయటకు వెళ్ళేంత వరకు ఆ డోర్ దగ్గర అలానే వెయిట్ చేసి ఏడుస్తూ ఉంటాడు. అది నాకు బాధగా అనిపిస్తుంది, అందుకే వాడిని ఎక్కువ ఇబ్బంది పెట్టను. సో అలా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత నేను మధ్యలో ఏమీ తీసుకోలేదు, వాటర్ తాగాను అంతే. ఈరోజు డీటాక్స్ డ్రింక్ చేసుకోలేదన్నమాట, వాటర్ తీసుకున్నాను, హాట్ వాటర్ తాగాను ఎక్కువ, చలి బాగా ఉందని డీటాక్స్ డ్రింక్ తాగలేకపోయా. అండ్ లంచ్లోకి ఓట్స్ తోటి ఎగ్ తోటి ఫ్రైడ్ రైస్ చేసుకున్నా. సో ఎగ్ తినలేను అనుకున్న వాళ్ళు రోల్డ్ ఓట్స్ కొంచెం బాయిల్ చేసేయండి, పలుకు పలుకుగా అవడానికి అందులో కొంచెం ఆలివ్ ఆయిల్ యాడ్ చేయండి. ఆ స్ట్రెయిన్ చేసేసుకొని ఆరబెట్టేసుకోండి ఒక 10 to 15 minutes, పొడి పొడిగా వచ్చేస్తే చేత్తో ఇలా అంటే. ఆ తర్వాత అందులో ఒక 2 ఎగ్స్ వేసి ఎగ్ ఫస్ట్ స్క్రాంబుల్ లాగా చేసుకున్న తర్వాత ఓట్స్ కూడా వేసి అందులో సాల్ట్, పెప్పర్, మిరపకాయలు అండ్ మీకు కావాలంటే వెజిటేబుల్స్ అన్నీ ఫైన్గా చాప్ చేసి వేసేసుకోండి. నేను సలాడ్ లాగా తీసుకుంటున్నా ఈరోజు. సో అది లంచ్ అనమాట. ఎగ్ తినను స్వాతి గారు అంటే ఆప్షన్స్ చాలా ఉన్నాయి, వెజిటేబుల్సే వేసుకొని చేసుకోండి. పక్కన రాజ్మా కానీ పన్నీర్ కానీ అలా తీసుకోండి, లేదంటే పన్నీర్ ఫ్రైడ్ రైస్ లాగా చేసుకోండి, పల్సెస్ ఉండేలాగా చేసుకోండి ఒకవేళ ఎగ్ తినని వాళ్ళైతే. సో ప్రోటీన్ అందేస్తుంది, ప్రాబ్లం ఏమీ లేదు.
మనం చూసుకోవాల్సిందల్లా ప్రోటీన్, ఫైబర్, మంచి ఫైబర్, అలానే సలాడ్, అంటే కలర్ఫుల్గా తినడం అలవాటు చేసుకోండి. అప్పుడు మనకి ఎలాంటి సప్లిమెంట్స్ అవసరం లేకుండా వెయిట్ లాస్ అవుతాము.
సో ఈరోజు మన అంటున్నా సారీ, ఈరోజు నా డైట్లో థర్డ్ డే అనమాట. అండ్ ఏం స్వాతి గారు ఏమి చేంజ్ లేదు అనుకుంటున్నారు కదా, నాకు కూడా అనిపించింది అట్లా, మీకే కాదు. యాక్చువల్లీ నేను డైట్ స్టార్ట్ చేసినప్పుడు నేను పీరియడ్స్లో ఉన్నాను అనమాట. అంటే ఈరోజు థర్డ్ డే కదా డైట్ స్టార్ట్ చేసి, అండ్ ఈరోజు నా పీరియడ్స్లో నాకు ఫిఫ్త్ డే అనమాట. బట్ అయినా కూడా నేను హెల్దీగా తినడమే కదా అని చెప్పి నేను డైట్ స్టార్ట్ చేశాను. నాకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేవు కాబట్టి, అండ్ నా బాడీ చాలా, నాది కొంచెం హెల్దీ బాడీ అనమాట, దేనికి అంత త్వరగా నాకేమీ కాదు. సో ఈరోజు థర్డ్ డే అనమాట. నాకు ఇంచెస్లో కూడా డిఫరెన్స్ ఏం లేదు, అండ్ బాడీ కూడా లైట్గా ఏమనిపించట్లేదు. బట్ స్టిల్ అయినా సరే నేను డైట్ కంటిన్యూ చేస్తున్నాను. ఇది స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాను అనమాట ఈసారి 43 డేస్. ఏంటి అందరూ 40 డేస్ లేదంటే 45 డేస్ పెట్టుకుంటారు, మీరు అటు కాకుండా ఇటు కాకుండా 43 డేస్ పెట్టుకున్నారంటే 44th day నా బర్త్డే వచ్చింది. ఆ రోజు నేను డైట్ చేద్దామని అనుకోవట్లేదు.
వావ్! అడ్వాన్స్ హ్యాపీ బర్త్‌డే అక్క.
Thank you చెల్లి.
అబ్బా!
సో బర్త్డేకి టార్గెట్ కాబట్టి, అండ్ బర్త్డే కానీ కాదు, నా కోసం నేను చేసుకుంటున్నా. అండ్ నా బర్త్డేకి నేను ఇచ్చుకునే గిఫ్ట్ నాకు ఎలా ఉంటే ఇష్టమో అదే చేస్తున్నా అనమాట. మజ్జిగ తీసుకుంటున్నాను ఒక గ్లాసు. దీని తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి నేను గ్రీన్ టీ తీసుకుంటా. తినబుద్ధి అయితే ఒక కొన్ని నట్స్ ఏమైనా తీసుకుని తింటాను. సో అంతే ఈవినింగ్కి. అండ్ నైట్కి అయితే నేను పంప్కిన్ సూప్ తాగుదాం అనుకుంటున్నా. ఇంకా ఎలాంటి సలాడ్ ఏమీ లేదు, ఓన్లీ ఒక పంప్కిన్ సూప్ తీసుకుంటాను ఈ రోజుకైతే. ఇంక ఇంతే థర్డ్ డే. ఒక విషయం నేను చెప్దాం అనుకున్నది ఏంటంటే, నేను డైట్తో పాటు, అంటే నేను ఇంటర్నల్గా తీసుకునే దాంతో పాటు ఎక్స్టర్నల్గా, చలికాలం కాబట్టి చీటింగ్ లేకుండా మీకేం అబద్ధం చెప్పకూడదు కాబట్టి నేను నిజమే చెప్తున్నా. నేను ప్రతి పూట ఏమి వాకింగ్కి వెళ్ళిపోవట్లా, ప్రతి పూట ఏమి ఎక్సర్సైజ్ చేసేయట్లా. బట్ చలి ఉన్న రోజు లేవలేకపోతే, చలి తక్కువగా ఉన్నప్పుడు వచ్చి మంచిగా నేను మోహన్ తోటి ఆన్లైన్ క్లాస్ తీసుకుంటున్నాను అనమాట. జుంబా ఒకరోజు ఏరోబిక్స్, ఒకరోజు జుంబా అట్లా చెప్తున్నాడు. సో నాకు మోహన్ చెప్తే మంచిగా అనిపిస్తుంది అనమాట, కొంచెం యాక్టివ్గా చేయబుద్ధి కూడా అయితే. సో నేను ఆన్లైన్ క్లాస్ తీసుకుంటున్నాను జుంబా. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను దీని గురించి సెపరేట్గా ఒక వీడియో చేస్తాను, అక్కడ నేను క్లియర్ డీటెయిల్స్ ఇస్తాను. మనము చలికాలంలో వింటర్ సీజన్లో ఏదైతే వెయిట్ తగ్గుతామో అది సస్టైనబుల్గా ఉంటుంది అనమాట, అంటే అంత త్వరగా గెయిన్ అవ్వము. సో అది ఇంటర్నల్గా తీసుకునే దాంతో పాటు మన యాక్టివిటీ, ఫిజికల్ యాక్టివిటీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మార్నింగ్ ఒక 30 మినిట్స్ వాక్, ఈవినింగ్ ఒక 30 మినిట్స్ వాక్, లేదంటే మార్నింగ్ ఒక 30 మినిట్స్ వాక్ అండ్ ఒక ఎక్సర్సైజ్. బెల్లీ ఫ్యాట్ ఉంటే బెల్లీ ఫ్యాట్కి తగ్గట్టు ఎక్సర్సైజ్, ఆర్మ్ ఫ్యాట్ ఉంటే ఆర్మ్ ఫ్యాట్కి తగ్గట్టు, బ్యాక్, హిప్ ఇలాంటి దీనికి సంబంధించి దీని అన్నిటికన్నా జుంబా ఏరోబిక్స్ అయితే ఇంకా చాలా మంచిది. స్వెట్ బయటకు వస్తుంది. ఎప్పుడైతే స్వెట్ బయటకు వస్తుందో అది మనకి చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట బాడీకి. సో దీని గురించి ఫర్దర్ డీటెయిల్స్ నేను తర్వాత షేర్ చేస్తాను.
సో లంచ్ చేసిన చాలాసేపటికి ఈవినింగ్కి నేను మజ్జిగ తాగుతున్నాను, ఎందుకంటే నాకు చాలా పనులు అనమాట. వీడియోస్ షూట్ చేయడము, ఎడిట్ చేయడము, ప్రతిరోజు పెట్టడము, ఇంకా వేరే పనులు, నాకు ఇట్లా ఉక్కిరి బిక్కిరి అవుతుంది. బట్ అయినా కూడా పర్వాలేదు. సో ఇంక ఈవినింగ్ ఏం తినలేదనమాట, మజ్జిగ తాగాను. ఆ తర్వాత 6-7 ఆ టైంకి ఏమో గ్రీన్ టీ తాగాను అనమాట. ఇంకంతే, ఇంకేమీ తినలేదు. ఆకలి అనిపిస్తే మీకు నట్స్ అండ్ సీడ్స్ కానీ, గుప్పెడు శనగలు కానీ, ఒక యాపిల్ కానీ తినండి. నైట్ డిన్నర్లోకి నాకు ఈరోజు ఏమీ తినాలని లేదు, అసలు ఆకలే లేదు. తినొద్దు అనుకున్నా బట్ స్కిప్ చేయొద్దని చెప్పి బార్లీ, ఇది నాకు వాటర్ వస్తుంది కదా అది పోతుంది అన్నట్టు నేను బార్లీ జావ తీసుకున్నా. మీరు తాగగలిగితే బార్లీ జావ తీసుకోండి, లేదంటే ఏదైనా ఒక సూప్ చేసుకోండి వెజిటేబుల్ తోటి, అది తీసుకోండి. బట్ బార్లీ జావా వెయిట్ లాస్కి చాలా చాలా బాగా హెల్ప్ అవుతుంది, అందుకే బార్లీ జావ తీసుకోండి. సింపుల్, మీ అందరికీ తెలుసు బార్లీ జావ ఎలా చేసుకోవాలో, అలా చేసుకొని నేను ఒక 100 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నా. సో డే మొత్తం నేను ఎక్కువ ప్రోటీన్ ఎక్కువ తీసుకున్నాను అనమాట. ప్రోటీన్ ఎక్కువ తీసుకుంటే వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ అనేది బాగుంటుంది అండ్ మనకి మంచిగా ఉంటుంది అనమాట. సో నేను ఈ బార్లీ జావా 1 కప్కి తీసుకున్నా. ఏం లేదు, ఒక 2 టేబుల్ స్పూన్స్ బార్లీ పౌడర్. నేను బార్లీని ఫ్రై చేస్తాను అనమాట, స్లోగా సిమ్లో ఫ్రై చేసి దాన్ని మిక్సీ పట్టేశాను. నేను అలా తీసుకోగలను, లేదంటే డైరెక్ట్ మీరు బార్లీని నానబెట్టుకుని కుక్కర్లో వాటర్ కొంచెం ఎక్కువ వేసుకొని అలా అయినా సరే ఆ బార్లీ కూడా తినేయచ్చు అనమాట, ఏం పడేయాల్సిన అవసరం లేదు. అండ్ పన్నీర్ కూడా తీసుకున్నాను నేను. సో ఇదే ఈరోజు నైట్ డిన్నర్ అనమాట. నా వల్ల కాదు స్వాతి గారు, నేను ఇది తినలేను అంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయి మన డైట్ వీడియోస్లోనే. అండ్ అలానే మీరు తినలేను అనుకుంటే ఒక దోశ శనగలు నానబెట్టుకొని ఒక దోశ వేసుకొని తినేయచ్చు. అలానే సలాడ్ లాగా ఏదన్నా తినచ్చు. రాజ్మా ప్రతిరోజు తినేటట్టు చూసుకోండి వెజ్ వాళ్ళు అయితే కనుక, లేదంటే శనగలు అవైలబుల్గా పెట్టుకోండి. ఒక గుప్పెడు పల్లీలతో అయినా మీరు చాట్ చేసుకుని తిన్నా ఓకే. బట్ నేను బార్లీ జావ తీసుకున్నాను కదా, మీరు కూడా బార్లీనే తీసుకోండి నైట్ టైం లైట్గా వేడివేడిగా. ఇందులోనే మీరు వెజిటేబుల్స్ అన్నీ వేసుకుని సూప్ లాగా చేసుకోవచ్చు. మనం బయట కార్న్ సూప్ అలా ఎలా తీసుకుంటాం అలానే కార్న్ అవన్నీ వేసుకుని, అది కూడా చాలా హెల్దీ అండ్ వెయిట్ లాస్ ఎక్కువ ఉంటుంది అనమాట. చాలా లైట్ ఫీలింగ్ ఉంటుంది మనకి స్టమక్లో. అండ్ నైట్ బెడ్ డ్రింక్ కింద నేను సినిమన్ వాటర్ తీసుకున్నా. సినిమన్ కొంచెం వాటర్లో వేసి ఒక 5-10 మినిట్స్ బాయిల్ చేస్తాను. ఆ తర్వాత ఆ వాటర్లో ఒక హాఫ్ లెమన్ పిండుకొని తాగేసా. సో ఇది నా డే 3 డైట్, చాలా సింపుల్ అనమాట. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ వస్తే డెఫినెట్గా కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ షార్ట్ వీడియో నేను ఈవినింగ్ 7కి షేర్ చేస్తున్నాను. సో అది లాంగ్ వీడియో చూడలేను అనుకున్న వాళ్ళు షార్ట్ వీడియో చూడండి. సో ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ రేపటి వీడియోతో కలుసుకుంటా. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.